పెట్టడానికి చాలా తీమిక మార్గం ఏది అంటే మాట మాట చేత పెట్టినటువంటి బాధ అంత కష్టంగా ఉంటుంది అందులో మీరు ఎవరి విషయంలో మాట్లాడుతున్నారు అన్నదాన్ని బట్టి ఆ పాపం విపరీతంగా పెరిగిపోతుంది నేను మీతో ఒక మాట చెప్పాలి అంటే సాధారణంగా మనం చేసినటువంటి హింస వల్ల పాపాన్ని మూట కట్టుకుంటాడు అది ఒక కోణంలో ఉంటుంది తాను చెయ్యకూడని చేశాడు చేశాడనుకోండి ఒక ప్రాణిని బాధ పెట్టాడు కుక్క అలా వెళ్ళిపోతాడు నా చేతిలో కర్ర ఉంది నా చేతిలో కర్ర ఉంది కదా అని అలా వెళ్ళిపోతున్న కుక్క మీదకి విసిరితే దాని కాలు విరిగింది అనుకోండి కాలు విరిగిన కుక్క ఎంత కాలం నిష్కారణంగా నేను కుడితే బాధపడిందో అంతకాలము నేను కూడా కాలు విరిగి బాధపడాలి ఇప్పుడు ఈశ్వరుడు ఏం చేస్తాడంటే కర్మాకర్మ ఫలప్రదాత అందుకే కాల కలగతామహం అంటాడు భగవద్గీతలో కృష్ణుడు నువ్వు జీవుడిదా ఎప్పుడు ఏం చేశావో నాకు తెలుసు కాలమునందు లెక్క కట్టి ఫలితాన్ని అంటాడు కాలోహి బలవాన్ కర్త సతతం సుఖ దుఃఖయోహో నరాణం పరతంత్రాణం పుణ్య పాపానుయోగత అంటాడు దేవి భాగవతంలో వ్యాస భగవానుడు కాలము మహాబలవత్తమైనది ఈశ్వరుడు కాలరూపంలో ఉండి గత జన్మలలో నేను చేసిన పాప పుణ్యాలు లెక్కలో పెట్టుకుని ఈ జన్మలో పాపానికి దుఃఖమిస్తాడు పుణ్యానికి సుఖాన్నిస్తాడు లెక్క చెప్పి ఇవ్వవలసిన అవసరం ఆయనకి లేదు చాటు నుండి ఫలితాన్ని ఇస్తాడు చెట్టు చాటు నుండి రాముడు వాలికి ఫలితాన్ని ఇచ్చినాడు ఆయన ఎదురుగుండా వచ్చి కోటేశ్వరలో బలానా జన్మలో బలానా పేరుతో ఉన్నప్పుడు కుక్కని కొట్టేవాయి అందుకని ఆ ఫలితాన్ని బాలికి ఇస్తున్నాను పదకొండు గంటలకి నీ మోకాలు మీద కూడా దెబ్బ తగులుతుందోయ్ మోకాల మీద నెప్పి మూడు రోజులు ఉంటుందోయ్ అప్పుడు కుక్క మూడు రోజులు ఉందోయ్ ఇన్ ఆయన నాకు చెప్పక్కల్లా మోకాలు నెప్పిట్టేపి చేస్తాడు అది ఈశ్వరుడు అంతే ఆయన శాసకుడు ఒకడికి చెప్పవలసిన అవసరం ఉండదు కానీ కర్మ ఫలితం మాత్రం నడిచి వెళ్ళిపోతూ ఉంటుంది ఇందులో మీరొక్క విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి నేను కుక్కని కొట్టాను అనుకోండి అది మళ్ళీ ఆ దెబ్బ రూపంలో నన్ను బాధిస్తుంది ఇప్పుడు నేను ఈ జన్మలో భక్తిగా ఉన్నాను అనుకోండి ఈశ్వరా ఎప్పుడో తప్పు చేసి ఉంటాను లేకపోతే ఎందుకు మనుష్య జన్మ వస్తుంది మనుష్య జన్మ అంటే పాప ఫలితం పుణ్య ఫలితం రెండు అనుభవించాలి కానీ తండ్రి బాధ పెట్టకు బాధ పెట్టావనుకో నీ పాదములు ఎందు అనురక్తి తగ్గిపోయి ఆ బాధ గురించి ఆలోచిస్తాను వద్దు నా పాపములు క్షమించండి అలా కుదరదు చేశావు కాబట్టి ఫలితం అనుభవించాలంటే ఇప్పుడు నీ చేసిన కర్మ గొప్పదవుతుంది ఈశ్వరుడు గొప్పవాడు వాడు ఈశ్వరుడు ఏం చేస్తాడంటే భక్తితో జీవనం చేస్తున్న వాడి యొక్క కర్మ ఫలితాన్ని తగ్గిస్తాడు అందుకే నమస్ అశుభాపహాభ్యాం అని దాతారం సర్వసంపదాం ఈ శ్లోకాలు ఎందుకు వచ్చాయి ఇప్పుడు నేను భక్తితో ఉన్నాను గత జన్మలలో చేసిన పాపానికి ఫలితం ఇవ్వవలసిన సమయం ఆసన్నమైంది నేను గుండెలు బాదుకుని అడవవలసినటువంటి పరిస్థితిని ఈశ్వరుడు కల్పించాడు వీడిప్పుడు మారేడు నన్ను నమ్మాడు నీ చెప్పినట్టు బ్రతుకుతున్నాడు కాబట్టి వీడి కష్టాన్ని తగ్గిస్తానని పాము కలవవలసిన వాడిని చీమతో కరిపించి విడిచి అది ఆయన శక్తి ఆయన ఈశ్వరుడు ఆయన అలా ఎందుకు చేశాడని అడగడానికి ఆయన అసలు ఎందుకు అలా చేశాడో మనకి తెలుస్తుందా చేసిన కర్మ తెలియదుగా నాకే తెలియనప్పుడు ఇంకొకరికి ఎలా తెలుస్తుంది అడగడానికి అది ఈశ్వరత్వం అంటే కాబట్టి ఒక్కొక్క తప్పు పాపాన్ని మాత్రమే ఇస్తుంది మహాభక్తులైనటువంటి వారి జోలికి వెళ్ళారనుకోండి అది ఎంత ప్రమాదాన్ని తీసుకొచ్చేస్తుందంటే యుక్తాయుక్త విచక్షణ లేకుండా శాస్త్రం మీద సరి అవగాహన లేకుండా విషయం గురించి సక్రమంగా తెలుసుకోకుండా కేవలము అవతల వారిని బాధ పెట్టడానికి తెంపరితనంతో ప్రవర్తిస్తే భగవంతుడు ఏం చేస్తాడంటే అవతారంగా కిందకొచ్చేస్తాడు అవతారము అన్న మాటకు అర్థం ఏంటో తెలుసా తార అంటే ఎక్కడో ఉండడం తారస్థాయిలో పాడాడంటారు అవతార వ్యతిరేక పదం మాంసనేత్రంతో చూడడానికి యోగ్యంగా వస్తాడు ఏదో చెచ్చుతో అన్నాను అనుకోండి అందరికి అర్థం కాదు మాంసనేత్రము ఏం బెగబెట్టు గుండెలు బదుకోవాలి అర్థం అవడానికి ఆ మాటే వాడాలి మాంసనేత్రంతో చూడడానికి యోగ్యంగా కిందకి దిగి వస్తాడే ఇప్పుడు ఎందుకు వస్తాడో తెలుసా అసలు ఆయన అలా రావడానికి కారణం ఏమిటో తెలుసా ఆయనే చెప్పుకున్నాడు పరిత్రాణాయ సాధూనా పరమ భాగవతోత్తములైన వారిని రక్షించడానికి వస్తాను అలా వినాశాయ దుష్కృతం వాళ్ళని చీల్చి చెండాడడానికి రూపంతో కిందకు వచ్చేస్తాను అంటే ఈశ్వరుడు కూడా ఉద్వేగం పొందేది ఎప్పుడు అంటే భాగవతుల జోలికి నువ్వు వెళ్ళావా ఆ హింస కట్టి కుడిపేస్తుంది ఈశ్వరుణ్ణి దింపేస్తుంది భూమి మీదకి అంత క్రోధానికి కారణం అవుతుంది అది సామాన్యమైన దోషం కాదు అందుకే ఎప్పుడైనా సరే భగవంతుణ్ణి నమ్ముకున్న భక్తుల జోలికి వెళ్ళేటప్పుడు ఒకటికి పదిమార్లు ఆలోచించుకుని వెళ్ళు అని చెప్తాడు మారీచుడు రామాయణంలో రావణాసురుడితో మాట్లాడుతూ అంటాడు సీతాపహరణం చెయ్యి సీతాపహరణం చెయ్యి అన్నాడు అంటే మారీచుడు అన్నాడు ఏమిటో సీతమ్మను అపహరించి తెమ్మంటున్నావు అంత తేలిక అనుకుంటున్నావు ఆ దోషం ఉట్టినే పోతుంది అనుకుంటున్నావా సీతమ్మను అపహరించి తెస్తే రాముడు కనపడకపోతే సీతమ్మ ఏడిస్తే సీతమ్మ కన్నుల వెంట నీటి చుక్కపడితే రావణాను ఒక్కడివే చచ్చిపోతాననుకుంటున్నావేమో వెతికి వెతికి వేటాడేస్తాడు రాముడు కళత్రానిచ్యాని మిత్రవర్గం చిరం చిరంభోత్తమ్మ కృథారామ విప్రియం ధర్మాన్ని నమ్ముకున్న రాముడి జోలికి వెళ్ళవద్దు రామో విగ్రహవాన్ ధర్మ సాధు సత్యపరక్రమ మారీచుడు చెప్పాడు ఈ మాట రాముడు రాశీభూతమైన ధర్మము అని కాశీభూతమైన ధర్మమైన రాముడి జోలికి వెళ్ళావా కట్టి కుడిపేస్తుంది అది అలా ఇలా కుడ నిన్నొక్కడనే బాధ పెడుతుంది అనుకుంటున్నావేమో అది మళ్ళీ నీకు ఫలితంగా ఇవ్వడం మొదలు పెట్టిన నాడు తెలుస్తుంది కళత్రాణి సౌమ్యాని మిత్రవర్గం స్థధైవచ భార్యలు బిడ్డలు నిన్ను నమ్ముకున్న సైనికులు నీ ఆస్తి నీ ఐశ్వర్యం నీ కాంచన లంక సర్వము నశించిపోతాయి నువ్వు అలా నిలబడి ఉండగా ఒక్కొక్క తల తరిగేస్తాడు రాముడు ఒక్కొక్క తల తరుగుతుంటే దేవతలందరూ వచ్చి పైన నిలబడతారు నిలబడి సహభాషను సంతోషిస్తారు చచ్చాడు రా పాపాముడు అంటాడు ఆ రోజు తెచ్చుకోకు రాముడి జోలికి వెళ్ళకు సాధు పొంగవుల జోలికి వెడితే ధర్మాత్ముల జోలికి వెడితే వాళ్ళు బాధపడితే ఒకడితో విడిచిపెట్టరు వాటితో ఉన్న వాళ్లతో కలిపి కాల్చేస్తుంది వెళ్ళవద్దు బాధ పెట్టవద్దు ఆ హింస పరమ ప్రమాదకరము అది హాస్యానికి కానీ కేవలముగా ఏమైందిలే అని కాని అంతంత సాహసాలు చెయ్యవద్దు అవి చాలా ప్రమాదకరమైన సాహసాలు అని హింస విషయంలో శాస్త్రం హెచ్చరిక చేస్తుంది అందుకే భాగవతంలో దేవతలందరూ ప్రార్థన చేస్తే శ్రీ మహావిష్ణువు మాట్లాడతారు ప్రహ్లాదోపాఖ్యానంలో మాట్లాడుతూ ఆయన ఒక మాట అంటారు శుద్ధ సాధులందు సురలందు శుద్ధ సాధులందు సురలందు శృతులందు గోవులందు విప్రకోటి ఎందు ధర్మ పదవి ఎందు తవిలి నాయందు వాడెన్నడలుగు నాడు హింస పొందు అన్నాడు ఇదే మాట వాడాడు హింస పొందు అన్నాడు అల్లా ఇల్లా ఉండదు నేను పెట్టే బాధ ఎంత కాలానికి నేను పెట్టిన బాధ గుర్తు తెచ్చుకొని మిగిలిన వాళ్ళు ఉలిక్కి పడతారు బాబోయ్ వినడానికి చదవడానికి భయపడతారు అలా చంపుతారు అందుకే ప్రహ్లాదుడి జోలికి వెడితే హిరణ్యకశప సంహారం మామూలుగా చేశాడా మామూలుగా చేయలేదు అవతల బ్రహ్మగారికి ఇచ్చిన మాట నిలబెట్టి తొడవ మీద పడుకో పెట్టి కడుపు చీల్చేశాడు గుడ్డలు బతల కొట్టేశాడు నిత్తులు తాగేశాడు ఎందుకు ఆవేశం నరసింహావతారం గురించి జరిగితే ఎందుకు ఉలిక్కి పడతారు పరమభాగవతోత్తముడైన ప్రహ్లాదుడి జోలికి వెళ్ళాడు అందుకే ఆయన చెప్పాడు నేను ఎప్పుడు విపరీతమైన కష్టాలు ఇస్తానో తెలుసా శుద్ధ సాధుల నన్ను నమ్ముకుని బ్రతుకుతున్నవాడి జోలికెడితే శుద్ధ సాధులందు సురలందు దేవతల జోలికెళ్లి అదే పనిగా దేవతల్ని నిందచేసి శుద్ధ సాధులందు సురలందు శృతులందు వేదాన్ని నిందచేస్తాధులందు సురలందు శృతులందు గోవులందు గోవుని హింస పెట్టినా గోవుని సంహరించినా గోవుని కొట్టినా గోవుని బాధ పెట్టినా విప్రకోటి వేదం చదువుకుని భగవంతుణ్ణి నమ్ముకుని పరమ భక్తితో జీవనం చేస్తున్న వాళ్ళ జోలికి విడితే అటువంటి బ్రాహ్మణులను చనకితే విప్రకోటి ధర్మ పదవి ఎందు ధర్మం జోలికెళ్లి ధర్మాన్ని పాడు చేస్తే తవిలి నాయము చిట్ట చివరికి నన్నీ థిక్కరిస్తే తవిలి నాయముందు వాడెన్నడలుగు నాడు హింస పొందు వాడు ఎప్పుడు వాటి జోలికెళ్ళి పాడు చేస్తాడో ఆనాడు వాడు హింస పొందుతాడు అంటే విడిచిపెట్టడం అన్న మాట ఉండదు వాడు పడిన కష్టాలు జ్ఞాపకం తెచ్చుకొని మిగిలిన వాళ్ళు ఒళ్ళు దగ్గిరి పెట్టుకునేటట్టు చేస్తాను తస్మాత్ జాగ్రత్త అన్నాడు అందుకే హింస చెయ్యడం అనేటటువంటిదే పరమ ప్రమాదకరం ఆ హింస పెద్దలైనటువంటి వారు పరమ భాగవతోత్తములైనటువంటి వారి జోలికి వెళ్ళేటప్పుడు ఒకటికి పది మార్లు ఆలోచించి వెళ్ళాలి లేకపోతే అక్కర లేనటువంటి కష్టాలన్నీ వస్తాయి అక్కడతో పోదు శాస్త్రం చెప్పిన మాట ఏమిటో తెలుసా ఎవడు పరమ భక్తుడైనటువంటి వాటి జోలికి వెళ్ళి వేటాడతాడు వేటాడడం అంటే అదే పనిగా ప్రయత్నించడం అయింది బాధ పెట్టడానికి ఆ పాపాన్ని ఈశ్వరుడు లెక్కలో పెట్టుకుంటే నేను ఎన్ని ఫలితాలు ఇస్తానని చెప్పాడో తెలుసా అలా చేస్తే ఇదే మాటలు వాడారండి పోతనగారు భాగవతంలో వెదకి వెదకి దైత్య వీరులు సాధు పురుషుల బలములనగిపోయి యశము ధర్మము ఆయు భద్రంబు ఆర్యహింస చేత ననగు కాదే ఇది భాగవతం యొక్క తీర్పు ఆర్యహింస ఆర్యులు అంటే భగవంతుణ్ణి నమ్ముకుని వాళ్ళు వాడు అమాయకుళ్లా చేతకాని వాళ్ళ కనిపించాడని నువ్వు భక్తుల జోలికి వెడితే ఎన్ని ఇస్తానని చెప్పాడో తెలుసా వెళ్ళావు కాబట్టి నీకు తెలియదు నీ బలం అణిగిపోవడం ప్రారంభమైపోతుంది సాధువులని బాధ పెట్టాను అనుకుంటున్నావు నీ బలం అణిగిపోతుంది రెండు యశము కీర్తి నశించిపోతుంది ధనము క్రమక్రమంగా క్రమక్రమంగా కలిసి రావడం పోయి ఐశ్వర్యం మధ్య అయిపోతుంది అందుకే సిరియు దానితో పాటు యశము ధర్మము ఆ బుద్ధి వ్యగ్రతని పొందేస్తే ధర్మం పోతుంది మనిషిలో ధర్మం ఆయు ఆయుర్దాయం క్షీణించిపోతుంది భాగవతుల జోలికి వెళ్ళాడు కాబట్టి స్వర్గం ఉత్తమ లోకాలను పొందడు శరీరం పడిపోయిన తర్వాత పాపకూపంలో పడిపోతాడు ఆయు స్వర్గం వీటిపో ఇవన్నీ కూడా నశించిపోతాయి ఎందుచేత ఆర్యహింస చేత కాదే ఆర్యుల జోలికి వెళ్లి పెద్దలైనటువంటి వారిని బాధ పెడితే ఆ బాధ కారణంగా అన్ని ఉపద్రవాలు వస్తాయి అందుకే హింస అన్న మాటని అన్వయం చేసుకునేటప్పుడు మీ వలన హింస జరుగుతోందా అని ఆలోచించుకున్నప్పుడు పొరపాటున కూడా భగవంతుణ్ణి నమ్ముకున్న భక్తుల జోలికి వెళ్ళవద్దు ఆయన పైకి ఎలా కనపడనివ్వండి కేవలం ఆయన భజన చేసుకునేవాడు కానివ్వండి ఆయన మహావిద్వాంసుడా శాస్త్రం తెలిసి ఇవి కాదు ఆయన భగవంతుడిని నమ్ముకుని ఎప్పుడు భగవన్ నామాన్ని భజన చేసుకుంటూ కూడద్ది తొందరపడి ఆయన మీద పరిహాసమాడడం తొందరపడి ఆయన మనసు ఖేదపడేటట్టుగా ప్రవర్తించడం చెయ్యవద్దు ఎందుచేత ఎలా ఉన్నాడన్న దాన్ని బట్టి కాదు ఆయన భగవంతుణ్ణి నమ్ముకుని ఉన్నాడు వెళ్ళకుండా ఉండు అదే నీ జీవితానికి మంచిది కాబట్టి ఆర్యహింస చేత ననగు కాదే ఇది భాగవతంలో హింసకి సంబంధించినటువంటి విషయం మీద పెట్టి చెప్పినటువంటి పరమాద్భుతమైనటువంటి తీర్పు అయితే మీరు నన్ను ఒక ప్రశ్న ఇయ్యచ్చు ఏమండి అయితే భగవద్భక్తులైనటువంటి వారి జోలికి వెళ్ళినంత మాత్రం చేతనే ఇటువంటి ఉపద్రవాలు వస్తాయా అంటే సామాన్యంగా ఎవరి జోలికి వెళ్ళినా కూడా పాపం మూట కట్టుకుంటాడు భాగవతుల జోలికి వెళ్ళడం మరింత ప్రమాదకరం ఏదో బ్యాటరీ లైట్ లో మూడు బ్యాటరీలు ఉండగా చేయి పెడితే చురుక్కమండీ ఇంట్లో కరెంటు ఉండగా ఫ్యూజులో చీపెడితే ధన్మని షాక్ కొట్టడానికి ట్రాన్స్ఫర్మర్ ట్రాన్స్ఫార్మర్ మీద ఎక్కి ముట్టుకుంటే షాక్ కొట్టడానికి తేడాలు ఉండవండి మూడు షాక్లు ఒకలా ఉంటాయా దేని శక్తి దాని దే విద్యుద్ధాతంలో కాబట్టి ఏదైనా పొరపాటే నువ్వు అలా ముట్టుకోకూడదు కానీ కోరి కోరి ట్రాన్స్ఫార్మర్లు ఎందుకు ముట్టుకుంటావు అందుకే అది ఎక్కకూడదు దాని మీద పుర్రెబొమ్మ రెండు ముక్కలు వేసారదే భాగవతంలో గారి వెళ్లకు దాని జోలికి ప్రమాదం ఒక జన్మతో పోదు కొన్ని జన్మలు కట్టి కుడుపుతుంది ఎందుకురా నీకు దాని జోలికి వెళ్లకు అటువంటి హింస చెయ్యవద్దు అన్నారు ఇది సాధు పురుషుల విషయంలో ఎంత అన్వయమవుతుందో అవుతుందో సాధు జంతువుల విషయంలో కూడా అంతే అన్వయం అది విచిత్రం అందుకే పరీక్షణ్ మహారాజు గారు మాట్లాడుతూ ఒక మాట అంటాడు ఆయన కలిపురుషుడి దగ్గర మాట్లాడుతున్నప్పుడు భూదేవి వంక తిరిగి ఒక మాట అన్నాడు అమ్మా సాధువులకు జంతువులను బాధించడి కలుల భంజింపని రాజాథము ఆయు స్వర్గము శ్రీ ధనము వీటిపోవు సిద్ధము తల్లి అన్నాడు ఎక్కడైనా సరే అమ్మా రాజైనటువంటి వాడి యొక్క ప్రధాన లక్షణం ఏమిటో తెలుసా సాధువులకు జంతువులకు సాధువులైన జంతువులు అన్నమాటకు అర్థం ఏమిటో పోతనగారే చెప్పారు భాగవతంలో ఏదో వాహినులైన జలంబునందు జలంబు వాహినులైన వాహినులందు జలంబు త్రావి అంటారు ఎవ్వరు తాగనటువంటి నీళ్లు ప్రవాహంగా వెళ్ళిపోతుంటే అందులో ఉన్న నీళ్లు తాగి వాసవి అయిన గడ్డి తిని ఎవ్వరూ తిననటువంటి గడ్డి తిని అది కూడా గబగబా తిని బ్రహ్మచారి దగ్గర నుంచి సన్యాసి వరకు తాగడానికి వీలైనటువంటి పాలనిచ్చి తల్లి లేనటువంటి బిడ్డలు తాగడానికి కావలసిన పాలనిచ్చి ఇహమనందు నువ్వు చేసిన పాపాలు పోగొట్టుకోవడానికి అభిషేకం చేయడానికి పంచామృతాల్లో ఒకటైన పాలనిచ్చి ఆ పాలతో చేసిన పదార్థాన్ని ఈశ్వరుడికి నైవేద్యం చేస్తే అపారమైన ఫలితం ఇచ్చి ఇన్నిటికి యోగ్యమైన పాలని పాలలోంచి పెరుగుని నేతిని ఇచ్చి తన కోమయం తను విడిచిపెట్టినటువంటి పేడ తీసుకొచ్చి భూమి మీద అలికితే యజ్ఞం చేయడానికి కూడా భూమి పవిత్రమవుతోంది అటువంటి పేడని ఇస్తూ పంచగమ్యములలో ఒకటైనటువంటి మూత్రాన్ని ఇస్తూ నీకు అక్కర్లేని గడ్డిని నువ్వు తాగని నీటిని తాగి నీకు ఇహమునందు పరమునందు పనికొచ్చేటటువంటి ఇన్నిటిని ఇస్తున్నటువంటి పరమ సాధుమూర్తి అయినటువంటి గోవుని బాధ పెడితే దానర్థం సాధువులకు జంతువులకు అంత మనకక్కర్లేనివి పుచ్చుకుని మనకి ఇహము పరము ఇన్నిటిని కల్పించగలిగినటువంటి అద్భుతమైన పదార్థములను ఇవ్వగలిగినటువంటి జంతువులను బాధ పెడితే నిష్కారణంగా ఈశ్వరుడు అంగీకరించాడు అందుకే రాజు ప్రధాన కర్తవ్యమేది అంటే అటువంటి జంతువుల జోలికి వెళ్ళారో వాళ్ళని భంజించాలని చెప్పారు భాగవతం వాళ్ళని వెంటనే అలా బాధ పెట్టకుండా నిగ్రహించాలి అలా చేయకపోతే నేనంటా లేదు గారు అంటున్నారు భాగవతంలో వ్యాసుల వారు చెప్పిన మాట చెప్తున్నారు సాధువులకు జంతువులను బాధించి కలుల భంజింపని రాజాధము ఆయు ధనము స్వర్గము శ్రీ సిద్ధము ఎప్పుడైనా సరే సాధువులైన జంతువుల్ని బాధ పెట్టేటటువంటి కలులను భంజింపనటువంటి పరిపాలకుడు ఎవరుంటాడో అటువంటి వాడి యొక్క ఆయుర్దాయము నశించిపోతుంది అటువంటి వాడి యొక్క ఐశ్వర్యము పతనమైపోతుంది అటువంటి వాడికి శరీరం పడిపోయిన తర్వాత ఓర్ధలోకవాసం ఇవ్వరు అందుకేనమ్మా లోకంలో దుష్టజన నిగ్రహంబును శిష్టజనానుగ్రహంబును నృపులకు స్రష్ట విధించనని పురాణ ద్రష్టతలు చెప్పి పురాణ ద్రష్టలు చెప్పెదరు ఇది సత్యము తల్లి అంటాడు ఒక రాజు ఏం చెయ్యాలి అంటే దుష్టులైనటువంటి వారిని భంజించాలి సాధు పురుషులైనటువంటి వారిని రక్షించాలి దుష్టులను బంధి బంధించి శిష్టులను రక్షించకపోతే ఆ రాజు రాజు అని పేరు తెచ్చుకోలేడు ఆయన భగవంతుని చేత అనుగ్రహింపబడడం అందుకే హింస అన్న మాటలో ప్రభు దగ్గర నుంచి సామాన్యుడి వరకు కర్తవ్యతానిష్టతో చూసుకోవలసినటువంటి అవసరం ఉంటుంది ఇది నేను చెయ్యాలా చేయకూడదా పరమ జాగ్రత్తగా చూడాలి నిష్కారణంగా మాటలతో బాధ పెట్టడం అలవాటు చేసుకున్నాడు అనుకోండి దానికి బాధ పెట్టడమే ప్రయోజనం తప్పించి అందులో ఏదో శాస్త్రం చెప్పడమో లేకపోతే ఏదో మంచి విషయాన్ని మాట్లాడటమో అది కాదు కేవలం అవతల వారిని బాధ పెట్టడమే ప్రయోజనంగా పెట్టాడు అనుకోండి తన మాట చేత అది పరమ ప్రమాదకరమైనటువంటి విషయం అటువంటి పనులు చెయ్యకూడదు చెయ్యకుండా ఎప్పుడూ కూడా వాక్కుని విగ్రహించుకోవాలి అందుకే వాక్కు మీద అటువంటి నిగ్రహ శక్తి లేని వాడు ఎవరుంటాడో వాడి మాట వలన ఎంతమంది బాధపడతారో అటువంటి వారిని పరమేశ్వరుడు కూడా శిక్షిస్తాడు మీరు అందుకే చూడండి ముస్సుని బాధ పెట్టడానికి